గత కొంతకాలంగా పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ విషయంలో కొనసాగుతున్న అనేక సందేహాలు, సందిగ్ధాలకు నేడు తెరపడిందా? ఈ ఉదయం గొల్లపురంలో జరిగిన ఓ కార్యక్రమంలో మీడియాతో మాట్లాడిన జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు, డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబును ఇన్ఛార్జ్ విషయంలో మీడియా ప్రతినిధులు అడిగిన ఓ ప్రశ్నకు సమాధానంగా, ఇప్పటి వరకు జనసేన పార్టీ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నటువంటి మర్రెడ్డి శ్రీనివాస్ ఇకపై పిఠాపురంలో ఎలాంటి బాధ్యతలు నిర్వహించరని కుండబద్దలు కొట్టారు.
Now ఇప్పుడు is not incharge. Now ఇప్పుడు is not incharge. Now ఇప్పుడు is not incharge. ఐదుగురు కమిటీ సభ్యులను లేరు. తొలగించడం కాదు, వేరే పని బాధ్యత. మీరు ఉన్నారు, వెళ్ళి కాకినాడ కవర్ చేయమంటే దాన్ని తొలగి TV9 తొలగించినట్టు కాదు. ఆయన అవసరం ఉందంటే ఖచ్చితంగా వస్తారు. ప్రస్తుతం పిఠాపురం సంబంధించి ఏ బాధ్యత లేదు. ఆయన అనపర్తి నియోజకవర్గం పూర్తి బాధ్యతలు తీసుకోవడం జరిగింది. జనసేన పార్టీని అభివృద్ధి చేసే దిశగా ఆయనకి అక్కడ స్థానికుడిగా, అక్కడ దగ్గరగా అందుబాటులో ఉండడం కోసం ఎప్పటి నుంచో అనపర్తి నియోజకవర్గంలో కూడా మాకు ఇన్ఛార్జ్ కావాలని అక్కడ కోరుతూ ఉన్నారు. దాని మీదట పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఈ రోజు 5 మ్యాన్ కమిటీగా ఇక్కడ, అంటే ఇక్కడ నేను డీసీసీబీ చైర్మన్గా నేను ఉన్నాను, జిల్లా అధ్యక్షుడిగా నేను ఉన్నాను. అలాగే తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీ గారు ఉన్నారు, ఎక్స్ఎమ్మెల్యేగా దొరబాబు గారు ఉన్నారు. యువ నాయకత్వాన్ని కూడా ప్రోత్సహించాలనేటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతోనే ఈరోజు ఒక యువకుడిని ఉదయ్ కిషోర్ గారిని కూడా ఈ కమిటీలో తీసుకోవడం జరిగింది. అలాగే డాక్టర్ జ్యోతి శ్రీనివాస్ గారు కూడా మండలం జరిగింది.